హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను తిరుమలలో లాస్ట్ వీక్ విజిట్ చేసినప్పుడు శ్రీనివాసుని యొక్క ఊరేగింపు గురించి వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆ రోజు సాయంత్రం శ్రీనివాసుని ఊరేగింపు మాడవీధుల్లో చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. మత ప్రేమికులు కూడా ఫస్ట్ ముందర బాగా చాలా బాగుంటాయి. బాగా అలంకరించి ఫస్ట్ దేవుని ముందర తీసుకెళ్తూ ఉంటారు. చాలా బాగుంది. చిన్నపిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత ఎక్కడ చూసినా గోవిందనామాలతో మారుమోగుతూ ఉంటుంది అన్నమాట ఆ సాయంత్రం. ఇట్లా రోజు వసంతోత్సవం వలన జనాలు బాగా వచ్చారు. దాంతోపాటు శ్రీనివాసుని కూడా బాగా అలంకరించి ఆ మాడవీధుల్లో ఆ సాయంత్రం వేళ అందరికీ ఇది దర్శనం కోసం తీసుకొస్తారనమాట. పల్లకిలో బాగా పుష్ప పల్లకి మరి బాగా అలా పల్లకిని అలంకరించి ముందర మంచి గొడుగులు ఉంటాయన్నమాట. పెద్ద పెద్ద గొడుగులు మీరు చూసింటారు మామూలుగా. వెంకటేశ్వర స్వామి ముందర ఎప్పుడు రెండు గొడుగులు తీసుకెళ్తూ ఉంటారు నార్మల్గా. ఎప్పుడు ఏ ఉత్సవం జరిగినా, గరుడోత్సవం కానీ, పల్లకి సేవ జరిగినా, ఇట్లా తేరు తిరిగినా ఇట్లా తీసుకెళ్తారు. ఈరోజు కూడా జస్ట్ అలాగే తీసుకొచ్చారు. చాలా బాగా అనిపించింది. రెండు గొడుగులు ముందర వెళ్తూ ఉంటాయి. దాంతోపాటు దాన్ని ఇక్కడ చూడండి, జస్ట్ మాడవీధిలో ఒక కార్నర్లో నిల్చుకుంటే అక్కడ తీసాను. అంటే లోపలికి అలో చేయలేదు, బయట నుంచి తీసాను. నార్మల్గా వరాహస్వామి గుడి ఉంది కదా, గుడి ముందర ఆ మాడవీధిలో ఎంటర్ అయ్యారనమాట. ఆ కార్నర్కి వచ్చినప్పుడు ఇలా కనిపిస్తారు అనమాట. ఆ గుడి రెండు గొడుగులు తీసుకొచ్చారు. గొడుగులతో పాటు ఆ శ్రీనివాసుడు చూసారంత బంగారు వర్ణంలో మెరిచిపోతుంటాడు. చాలా బాగా అనిపించింది అసలు. ఆ సాయంత్రం మసక మసక చీకటి పడుతున్నప్పుడు మామూలుగా ఇది ఈ పల్లకి సేవ చేస్తుంటారు. చాలా బాగా ఉంటుంది. మొత్తం దేదీప్యమానంగా వెలుగుతుంటారు అన్నమాట స్వామివారు. దగదగ చూస్తున్నారు కదా, దగదగలు ఎలా ఉన్నాయో. ముందర ఇంకా హారతులు పట్టుకుంటారు. దాంతోపాటు మంగళవాద్యాలు అది తీసుకొని భజంత్రీలు ద్వారా స్వామివారిని ఊరేగింపుగా తీసుకొని వస్తారన్నమాట భక్తుల కోసం. చాలా బాగా అనిపించింది. చూడండి మీరే. పల్లకిని మోస్తుంటారు ఇక్కడ అక్కడ. దాన్ని నార్మల్గా తిరుమల నార్మల్గా కొనసాగుతుంది. కానీ చాలా బాగా అనిపించింది చూస్తానే. అసలు కళ్ళు మైమరిపు స్వామివారు బంగారు వర్ణం, మొత్తం బంగారుతో ఉంది. చాలా బాగుంది. మీరే చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా ఇలా.
ఆ రోజు వసంతోత్సవమే, అందువల్ల ఇంకా బాగా నీట్గా అన్ని మాడ వీధుల్లో జనాలు ఫుల్గా గ్యాలరీలో వెయిట్ చేస్తున్నారు. సాయంకాలం 6 గంటలప్పుడు స్వామివారు ఇలా మాడవీధిలో ప్రవేశించి భూదేవి సమేతంగా అందరికీ దర్శనం ఇచ్చారు. చాలా బాగా అనిపించింది. సో వీడియో చేద్దామని జస్ట్ చేశారు, బాగుంది. ఇంకా గొడుగులు కూడా చాలా బాగున్నాయి. అక్కడ ముందర పెట్టిన స్వామివారి గొడుగులు చాలా మెరుస్తున్నాయి. అట్లా చెప్పాలంటే చూసేకి బాగా అందంగా చేశారు యాక్చువల్గా. చూడండి జన సందోహం ఎలా ఉందో. తిరుమలలో ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది అసలు. ఒక ఈవినింగ్ 1 అవర్ స్పెండ్ చేస్తే చాలా చాలా ప్రశాంతంగా చాలా భక్తి పారవశ్యంగా అనిపిస్తుంది అనమాట. కుదిరినప్పుడు అదే మార్నింగ్ దర్శనంకి వెళ్ళి ఈవినింగ్ టైం అక్కడ స్పెండ్ చేయడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆ వాతావరణమే అదొక భక్తి పారవశ్యంతో చాలా బాగుంటుంది, మీకు పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఆ దర్శనం చేసుకున్న తర్వాత 1 అవర్ అట్లా గుడికి ఎదురుగా కూర్చొని అక్కడ అఖిలాండం వద్ద నుంచి దర్శనం చేయడం అందరికీ I mean చాలామందికి అది అలవాటు అనమాట. దర్శనం తర్వాత అక్కడ ఒక 1 అవర్ కూర్చొని టైం స్పెండ్ చేసి దేవుని I mean ప్రశాంతంగా కూర్చొని వస్తూ ఉంటారు అలా. సో ఈరోజు ఇలా పల్లకి సేవ చూసే భాగ్యం మాకు కలిగింది. సో దాన్ని క్యాప్చర్ చేసి ఆ వీడియో తీసి ఇంకా అందరికీ షేర్ చేస్తున్నాను ఈసారి. ఇంకా కొన్ని అలాగే మధ్యాహ్నం కూడా దర్శనం బాగుంది. అప్పుడు రష్ ఉన్నా బాగా దర్శనం బాగుంటుంది, బాగా చేయడం జరిగింది. ఈ పల్లకి సేవలు బాగుంటాయి. ఈవినింగ్ టైం తిరుమలలో ఎప్పుడు చేస్తుంటారు రథోత్సవం అని గరుడోత్సవం మీకు తెలిసిందే కదా, ఎలా అంటే లక్షల్లో వస్తుంటారు. ఇంకా పుష్ప పల్లకి సేవ, బంగారు రథం అట్లా ఉంటాయి, అట్లా చాలా ఉంటాయి. అప్పుడు వెళ్ళినప్పుడు దర్శించండి, చాలా బాగా అనిపిస్తుంది. దాంతోపాటు ఇక్కడ ఉండే మంచిది ఏంటంటే స్వామివారు బాగా చాలా బాగుంటారు అన్నమాట. అది చూసినప్పుడు ఎంజాయ్ చేయొచ్చు, బాగా భక్తిగా అనిపిస్తుంది బాగా. అది చూడండి. యా, ఇది ఇక్కడితో ముగిస్తున్నాను. జస్ట్ షార్ట్ వీడియో బాగా ఉందని అప్లోడ్ చేస్తున్నాను. జస్ట్ ఈవినింగ్ టైం చాలా బాగా అనిపించింది. Thank you very much.